ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండలంలోని కోటాకే గ్రామంలో రెండు తలల ఎనిమిది కాళ్లతో లేగదూడ జన్మించింది. కాగా జన్మించిన మరుక్షణమే మృతి చెందింది. పశు వైద్యాధికారి శ్రావణ్ తెలిపిన వివరాల ప్రకారం కోటకే గ్రామానికి చెందిన మాధవ్ అనే రైతు యొక్క ఆవు గర్భస్రావం అవుతున్న పరిస్థితుల్లో పశు వైద్య సంచార వాహన నెంబర్ పంతొమ్మిది వందల అరవై రెండుకు ఫోన్ చేశాడు. వెంటనే స్పందించి పశు వైద్యాధికారి శ్రావణ్, అవినాష్ ఆధ్వర్యంలో సిబ్బంది గ్రామానికి వెళ్లి ఆపరేషన్ చేశారు. రెండు తలలు ఎనిమిది కాళ్లతో లేగదూడ జన్మించి మృతి చెందిందని వారు తెలిపారు. ఆవును కాపాడినట్లు వారు పేర్కొన్నారు. కొంచెం ఆలస్యమైనా ఆవుకు ప్రాణాపాయం అయ్యేదని అన్నారు. వైద్యులు శ్రావణ్, అవినాష్తో పాటు సిబ్బంది ఫారూక్, మహేష్ ఉన్నారు.
కొద్దిగా అక్కడికి వెళ్ళి దొబ్బు.
दवा है इधर।
स्टैंडिंग पोजीशन में अच्छा रहेगा।
हम्म, थोड़ा एनिमल
हम्म।
काटे नहीं है अभी।
अब कॉटन
थोड़ा लियो ना, रोई किसका नहीं तो रहता ना करने
कापूसच आणावं लागते.
इसमें है कि
हा,
हाँ
ते पहिला जे थोडा ठेवला असेल तर त्याच्यात
हैंडल लियो ना सर।
हा, पुराणा बी असला, कसला बी असला तर जमते.
ये हुक लगाया था क्या तुमने?
हाँ सर, आई के अंदर में लगाया था, फिर भी नहीं निकला सर, इसलिए ऑप्शन बोल के
हम्म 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 चल निकाल आगे.
ये बाजू में कर थोड़ा।
हाँ। हम्म
दो डबल है सर।
हम्म खींचो.
ये बड़ा है।
काय रे किती?
खींचो खींचो, डबल मुंडी है।
हम्म।